వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి మరోసారి అస్వస్థతకు గురయ్యారు. అక్రమ మైనింగ్ కేసులో శ్రీకాంత్ రెడ్డిపై కేసు నమోదైంది. ప్రస్తుతం శ్రీకాంత్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. జ్యుడిషియల్ రిమాండ్కు తరలించే ముందే ఆయనకు పోలీస్ కస్టడీలో గుండెపోటు వచ్చింది. పోలీసులు నిర్లక్ష్యం కారణంగా హుటాహుటిన ఆయన జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. శ్రీకాంత్ రెడ్డి మొదటి నుంచే గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. గత కొంతకాలంగా జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. ఇవాళ శ్రీకాంత్ రెడ్డికి జైల్లో గుండెపోటు రావడంతో హుటాహుటిన నెల్లూరు జీజీహెచ్కి తరలించారు. పరిస్థితి సీరియస్ గా ఉన్నట్టు డాక్టర్లు పేర్కొన్నారు. వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి మరోసారి అస్వస్థతకు గురయ్యారు. అక్రమ మైనింగ్ కేసులో శ్రీకాంత్ రెడ్డిపై కేసు నమోదైంది. ప్రస్తుతం శ్రీకాంత్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. జ్యుడిషియల్ రిమాండ్కు తరలించే ముందే ఆయనకు పోలీస్ కస్టడీలో గుండెపోటు వచ్చింది. పోలీసులు నిర్లక్ష్యం కారణంగా హుటాహుటిన ఆయన జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. శ్రీకాంత్ రెడ్డి మొదటి నుంచే గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. గత కొంతకాలంగా జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. ఇవాళ శ్రీకాంత్ రెడ్డికి జైల్లో గుండెపోటు రావడంతో హుటాహుటిన నెల్లూరు జీజీహెచ్కి తరలించారు. పరిస్థితి సీరియస్ గా ఉన్నట్టు డాక్టర్లు పేర్కొన్నారు.